హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే గోధుమ పిండితో చేసిన పకోడీ అండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉంటాయి, వెరీ హెల్దీ కూడా. ఇవి ఎలా తయారు చేసుకోవాలో వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను చూడండి. ఎలా తయారు చేసానో కూడా చూపిస్తాను, చూసేయండి. కావాల్సిన పదార్థాలు: కట్ చేసిన ఆనియన్ బాగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇందులో కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను, కొంచెం జీలకర్ర, కొంచెం వాము, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్టు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మెత్తగా క్రష్ చేసుకోవాలండి. ఆనియన్లో వాటర్ వచ్చే వరకు గట్టిగా ఇట్లా క్రష్ చేసుకుంటూ కలుపుకోవాలి. మీ క్వాంటిటీని బట్టి అయితే మీరు కారం సాల్ట్ అయితే వేసుకోండి. అలా కలుపుకున్న తర్వాత గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. ఒకటేసారి పిండి అయితే వేయకండి, చూసుకుంటూ అయితే వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నాకు పిండి సరిపోలేదండి, కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవటం అయితే అయిపోయిందండి. సారీ ఫ్రెండ్స్, వాటర్ పోసి కలిపేది క్లిప్ అయితే డిలీట్ అయింది, చూసుకోలేదు, సారీ ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడి చేసిన తర్వాత పకోడీలు అయితే వేసుకోవాలి. పకోడీలు వేసే క్లిప్ కూడా మిస్ అయిపోయింది, ఎలా డిలీట్ అయినాయో తెలియలేదు ఫ్రెండ్స్, సారీ. ఇంతేనండి, పకోడీలు వేసుకున్న తర్వాత బాగా ఈ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. నిజంగా చాలా టేస్టీగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. పకోడీ వేయడం అయితే అందరికీ వస్తుంది కదా, మీరు అలా ట్రై చేయండి. సారీ క్లిప్ మిస్ అయినందుకు. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.